దెలీలా తాను చేసిన నమ్మక ద్రోహం విషయమై పశ్చాత్తాపడలేదు సరిగదా, తను నమ్మిన వ్యక్తిని, తనను ప్రేమించిన వ్యక్తిని, తన కొరకు వచ్చిన వ్యక్తిని మోసం చేసినటువంటి స్త్రీగా బైబిల్లో రాయబడింది. ఈమె కొరకు తెలుసుకోవాలనుకుంటే న్యాయాధిపతుల్లో ఈమె కొరకు రాయబడి ఉన్నది. పదహారో అధ్యాయంలో ఈమె కొరకు రాయబడి ఉన్నది. ఫిలిస్తీ సర్దార్లు ఆమె ఆమె యొద్దకు వచ్చి, ఫిలిస్తీ సర్దార్లు దెలీలా యొద్దకు వచ్చి, నీ వద్దకు వచ్చినటువంటి సంసోను అనే ఒక వ్యక్తి బలము ఎందులో ఉన్నదో నువ్వు తెలుసుకొనగోరిన ఎడల తెలుసుకున్న ఎడల మేమందరము కూడా ప్రతివాడును వెయ్యిన్ని నూరు వెండి నాణెములు నీకు ఇచ్చేదమని చెప్పారు. ఎప్పుడైతే వెండి నాణెములు ఇస్తారని చెప్పారో, తను ప్రేమిస్తున్నటువంటి వ్యక్తిని, తాను ప్రేమిస్తున్నటువంటి సంసోనుని మోసం చేయాలని డబ్బు కొరకు ఆశపడిన దెలీలా వారికి మాట ఇచ్చినది. ఖచ్చితంగా మీరు మీ మాట నిలబెట్టుకోండి, నేను ఖచ్చితంగా తన యొక్క బలం ఎందులో ఉందో నేను తెలుసుకుంటా అని ఒక మాటని తీసుకుంది. తీసుకుని దెలీలా సంసోను యొక్క బలం ఎందులో ఉందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నది. దెలీలా ఈ ఈ రీతిగా మాట్లాడుచున్నది, నీ మహాబలము దేనిలోనున్నదో, నిన్ను దేని చేత కట్టి బంధింపవచ్చునో నాకు తెలుపుమని సంసోనుతో అనగా, సంసోను అంటున్నాడు, నా బలం విషయం నీకెందుకు అని అన్నప్పటికీ కూడా ఆమె మాట్లాడుచున్నది, నీ బలం విషయం నిన్ను ప్రేమించే వ్యక్తిగా నేను తెలుసుకోవాలని ఆశపడుతున్నానని చెప్పింది. సంసోను అంటున్నాడు, ఏడు నిరవంజి చువ్వలతో నన్ను బంధించి, ఏడు నిరవంజి చెట్ల చువ్వలతో నన్ను బంధించిన యెడల నేను బలహీనున్నై సామాన్య మనుషుల్లో ఒకని వలె అవుదునని ఆమెతో చెప్పెను. ఆమె వెంటనే ఫిలిష్తీ సర్దార్లకు కబురు పంపి ఏడు నిరవంజి చువ్వలను ఆమె యొద్దకు తీసుకొని వచ్చి ఆమె వాటిని తీసుకొని అతన్ని బంధించెను. బంధించి మాటున నుండి వారు ఆమెతో అంతఃపురంలో దిగి ఉండిరి గనుక ఆమె సంసోను, ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారని అతనితో అనగా, అతడు అగ్ని తగిలిన నూలు రీతిగా ఆ తడపలను తెంపెను గనుక అతని బలము తెలియబడలేదు. ఎప్పుడైతే సంసోను అని పిలిచిందో అతడు ఆ యొక్క తాళ్లను తెంపుకుని వెళ్ళాడు, ఆ తడపలను తెంపుకుని వెళ్ళాడు. వెళ్ళినప్పుడు దెలీలా ఈ రీతిగా అంటుంది, ఇదిగో నీవు నన్ను ఎగతాళి చేసి నాతో అబద్ధమాడితివి అని చెప్పి పరిహాసం చేస్తూ ఉన్నది.
ఆమె మరలా అడుగుచున్నది, నిన్ను దేని చేత బంధింపవచ్చును, దయచేసి నాకు తెలుపమని సంసోనుతో చెప్పగా సంసోను మరలా ఆమెతో మాట్లాడుచున్నాడు. పేనిన తరువాత పనికి పెట్టని క్రొత్త తాళ్లతో, కొత్తగా పేనినటువంటి తాళ్లతో నన్ను బంధించిన యెడల నేను ఖచ్చితంగా బలహీనునవుతాను అని చెప్పాడు. ఆమె చెప్పినప్పుడు అతన్ని లాలన చేసి పడుకున్న తరువాత ఫిలిష్తీ సర్దార్లకి కబురు పెట్టింది. కబురు పెట్టి అతన్ని తాళ్లతో కట్టి, సంసోను ఫిలిష్తీయులు నీ మీదకి వచ్చుచున్నారు అని అతనితో చెప్పినప్పుడు అతడు వెంటనే ఆ తాళ్లను త్రెంపి వెళ్ళటం జరిగింది. అంటే ఆ కొత్తగా పేనిన తాళ్ళు కూడా సంసోనుని బంధించలేకపోయింది. అటు తరువాత దెలీలా అంటుంది, నీవు నన్ను ఎగతాళి చేస్తున్నావు, నీ బలం ఏమిటో నాకు తెలియజేయట్లేదు, నువ్వు నన్ను ప్రేమించట్లేదా నిజముగా, నీవు నన్ను నిజముగా ఇష్టపడట్లేదా, ఎందుకు ఈ రీతిగా నువ్వు చేస్తున్నావు అని చెప్పి పదే పదే అతన్ని మానసికంగా హింసించసాగాను. ఈ రీతిగా సాగుచున్న సమయంలో ఆమె మరలా అడుగుచున్నది, నీవు నిజంగా నీవు నీ బలం ఎందులో ఉందో నాకు దయతో నిజంగా చెప్పు అని మరలా ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు అంటున్నప్పుడు ఆమె యొక్క లాలనలో పడి అతడు మరలా చెప్తున్నాడు, నా తల జడలు ఏడు అల్లికలు అల్లిన ఎడల నేను బలహీననవుతాను అన్న సంగతిని చెప్పాడు. వెంటనే దెలీలా సంసోను యొక్క బలహీనతని గ్రహించి ఆమెని అతన్ని నిద్రపుచ్చి అతడు చెప్పిన రేట్లుగా తన తలను ఏడు జలలు అల్లికలుగా అల్లి ఒక మేకుతో నేలలో దిగగొట్టి ఉంచాను. ఎప్పుడైతే నేలలో దిగగొట్టి ఉంచబడిందో పిలుస్తూ సర్దారులను పిలిచి, నేను సంసోన్ని బంధించాను, మీరు వచ్చి అతన్ని బంధించండి అని చెప్పింది. అయితే సంసోను ఫిలిష్తీయులు నిన్ను పట్టుకోవటానికి వచ్చారు అని ఎప్పుడైతే ఆమె పలికిందో అతడు ఆ యొక్క మేకును ఊడదీసి లేచి వెళ్ళినట్లుగా వాక్యం తెలియజేస్తూ ఉన్నది. అతని యొక్క బలాన్ని తెలుసుకోవటానికి ఫిలిష్తీ సర్దార్లు చాలా బలంగా ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే అతన్ని ఓడించటం అనేది వారి వల్ల కాలేదు. అతడి బలం ఏమిటో వారికి అర్థం కాలేదు. కనుక అతడు ప్రేమిస్తున్నటువంటి దెలీలా చేత అతని యొక్క బలం ఏంటో తెలుసుకోవాలని ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో పదే పదే ఆమె అతన్ని తొందర పెట్టుచు అతని మాటలు, ఆమె మాటలు అతన్ని బాధిస్తూ ఉన్నాయి. ఈ రీతిగా పదే పదే నీవు నిజముగా నన్ను ప్రేమిస్తున్నావా? నీవు నిజముగా నన్ను ఇష్టపడుతున్నావా? నేనంటే నిజముగా నీకు ఇష్టమా? ఒకవేళ నేనంటే ఇష్టమైతే, నేనంటే ప్రేమ అయితే నీ బలం ఎందులో ఉన్నదో మాకు తెలియచేయి అని చెప్పి ఆమె పదే పదే మాటల చేత విసిగిస్తున్న సమయంలో అతడు ప్రాణం విసికి చావగోరెను. అప్పుడు అతడు ఈ రీతిగా చెప్తున్నాడు, పుట్టినది మొదలుకొని నా తల మీద ఎన్నడూ కూడా క్షౌరపు కత్తి పడలేదు. ఒకవేళ నా తలగాని లేకపోతే నాలో ఉన్న బలం అంతయు ఆ తలతోటే పోద్ది. కనుక నాకు బలము నా తల వెంట్రుకల్లో ఉన్నదన్న సంగతిని తెలియజేసింది. ఎందుకంటే పుట్టినది మొదలుకొని తన తల మీదకి మంగళకత్తి రాలేదు. నాకు క్షౌరము చేసిన యెడల నా బలము నాలో నుండి తొలగిపోయెను, నేను ఇతరుల వలె అవుదునని ఆమెతో అన్ను. అతడు తన అభిప్రాయం తనకు తెలుపునని దెలీలా ఎరిగి ఆమె వర్తమానం పంపి ఫిలిష్తీయుల సర్దారుని పిలిచి, ఈసారికి రండి, ఇతడు తన అభిప్రాయం అంతయు నాకు తెలిపినన్ను. ఫిలిష్తీ సర్దారులు రూపాయలు చేత పట్టుకుని ఆమె యొద్దకు వచ్చి ఆమెకి ఆ ధనాన్ని ఇచ్చి ఆమెతో నిద్రపుచ్చిన వాడిని లేవగొట్టు అని చెప్పినప్పుడు వెంటనే ఆ మనుషులు ఈ రీతిగా చాటున దాగి ఉన్న సమయంలో సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి వెలుదుననుకున్నాను, కానీ అతడు బలహీనుడుగా ఉన్నాడు కనుక అతడు వెళ్ళలేకపోయెను. అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకుని అతని కన్నులు ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని పోయి ఇత్తడి సంకెళ్ళ చేత బంధించిరి. ఈ రీతిగా సంసోను యొక్క బలాన్ని తెలుసుకోవటానికి దెలీలా ఫిలిష్తీ సర్దాలకు సహాయం చేశాను. సంసోను దెలీలాని ప్రేమించాడు, నమ్మాడు, ఆమె యందు ప్రేమ చూపాడు. కానీ దెలీలా సంసోను మీద ప్రేమ చూపినట్లుగా, ఆ సంసోను అంటే ఇష్టమన్నట్లుగా ప్రవర్తించి ధనముకు ఆశపడి తన వద్దకు వచ్చినటువంటి సంసోను యొక్క బలాన్ని తెలుసుకుని అతన్ని బంధించేటట్లు చేసింది. అతన్ని బంధించేటట్లు చేసింది. సంసోను బలహీనతను చూసి పరిహాసించిన మొండె గుండె గలదాయను.
నీ అందాన్ని డబ్బు కొరకు అమ్ముకొని అనేకులను పాడు చేస్తావో, లేక నీ అందాన్ని దేవునికి అర్పించి ఆయన కోరి ఆయన కొరకే జీవిస్తావో నీ ఇష్టం. కనుక ప్రియమైన సహోదరి, దెలీలా వంటి మనసు కలిగిన స్త్రీలు నేడు చాలామంది ఉన్నారు. కనుక దెలీలా లాంటి స్వభావాన్ని మీ హృదయంలో నుండి తీసివేయండి. అందమైనటువంటి దెలీలా తన యొక్క మోసముతోటి సంసోన్ని బంధించేటట్లు చేసింది. ఓ ప్రియమైన నేస్తమా, నీ అందాన్ని దేవుని కొరకు వాడు. నీ అందాన్ని దేవుని కొరకు ప్రతిష్ఠించు. నీ అందాన్ని దేవుని నామాన్ని మహింపరిచే దాని కొరకు మాత్రమే ఉపయోగించాలి. అంటే దేవుని నామాన్ని మహిమపరుస్తూ నీ అందమైన జీవితంలో దేవునికి ఉన్నతమైన స్థానం ఇచ్చేలాగిన జీవించవలసిన వారమై ఉన్నాం. కనుక ఓ ప్రియమైన సహోదరి, దెలీలా వంటి మనసు నీలో ఉన్నదా? ఈ యొక్క సమయంలో దెలీలా వంటి మనసు నీకున్నట్లయితే దాన్ని నీ హృదయంలో నుంచి తీసివేయవలసి ఉన్నది.